ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ముప్పై శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. వ్యాఖ్యాన అంశం: దేవుని వాక్యాన్ని ప్రేమించు. వ్యాఖ్యాన అంశం: దేవుని వాక్యాన్ని ప్రేమించు. వ్యాఖ్యానం: జోహన్నెస్ గూటెన్బర్గ్ అనే జర్మనీ ప్రముఖుడు క్రొత్తగా కనిపెట్టిన ప్రింటింగ్ ప్రెస్ నుండి వచ్చిన మొట్టమొదటి పుస్తకం బైబిల్. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడైన గ్రంథం బైబిల్. ఒక రచయిత ఇలా అన్నాడు: ఈ గ్రంథం దేవుని మనస్సును, మానవుని స్థితిని, రక్షణ మార్గాన్ని, పాపుల భవితవ్యాన్ని, విశ్వాసుల ఆనందాన్ని కలిగి ఉంది. ఇది మిమ్మల్ని నడిపించే వెలుగు, మిమ్మల్ని పోషించే ఆహారం, మిమ్మల్ని ఆదరించి ఆనందపరిచే ఓదార్పు. ఇది ప్రయాణికులకు మార్గదర్శి, విమాన చోదకులకు, నావికులకు దిక్సూచి, సైనికులకు ఆయుధం, ఆటగాళ్లకు క్రీడా వ్యూహం. ఇది అపురూపమైన సంపద గని, నిజమైన ఆనంద నది. ఈ గ్రంథ సిద్ధాంతాలు పవిత్రమైనవి, దాని చరిత్రలు నిజమైనవి, నిర్ణయాలు మార్పులేనివి. క్రీస్తే ఈ గ్రంథానికి మూలాంశం. మీకు మంచి రూపకల్పన మరియు దేవుని మహిమే దాని ముగింపు. తెలివిగా ఉండేందుకు చదవండి, సురక్షితంగా ఉండేందుకు విశ్వసించండి, ఆధ్యాత్మిక ఆరోగ్యం కోసం ఆచరించండి, నెమ్మదిగా తరచుగా ప్రార్థనాపూర్వకంగా చదవండి. మీ జ్ఞాపక శక్తిని నింపుతుంది, మీ హృదయాన్ని లాలించి పాలిస్తుంది, మీకు మార్గ దిశా నిర్దేశాన్ని చేస్తుంది. ఈ గ్రంథం అత్యున్నతమైన బాధ్యతను కలిగి గొప్ప శ్రమకు తగిన ప్రతిఫలం ఇస్తుంది. దాని పవిత్రమైన విషయాలను తక్కువ చేసేవారికి తీర్పును ఇస్తుంది అని. ఈ పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యం. ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును అని పేతురు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం చెబుతోంది.
మనలో చాలామంది బైబిల్ను గౌరవిస్తారు. అయితే ఇబ్బంది ఏమంటే మనం ఆచరణలో పెట్టకపోవటమే. గమనించండి, మన ప్రభు అయిన యేసు అపవాదితో సంవాదం చేస్తున్న సందర్భంలో ఆయన పరిశుద్ధ గ్రంథం నుంచే, ధర్మశాస్త్రం నుంచే వాక్యాలను ఎత్తి అపవాదిని అవతలికి తోసేశాడు. చదవండి లూకా సువార్త నాలుగవ అధ్యాయం మొదటి పదమూడు వచనాలు. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. శుభములతో వందనాలు.